ఇప్పుడంటే వెజ్, నాన్ వెజ్ తేడా లేకుండా అన్ని నిల్వ పచ్చళ్ళు పెట్టేస్తున్నారు. చికెన్, మటన్, ప్రాన్స్, కాకరకాయ, మునక్కాయ, బీరకాయ అని. అప్పట్లో నిల్వ పచ్చడి అంటే చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి కూడా పెట్టుకునే వాళ్ళు. కానీ ఈ రెండు మాత్రం మెయిన్ గా ఉండేవి. సంవత్సరం అంతా జాడీలో చింతకాయ పచ్చడి ఉండాల్సిందే. పెళ్లికి ముందు మా ఇంట్లో నేను అదే చూసాను. పెళ్ళయ్యాక అత్తయ్య దగ్గర కూడా నేను అదే చూసాను. ఈ చింతకాయ పచ్చడి నాకు మా అత్తయ్య పంపించారు. అసలు ఈ చింతకాయ పచ్చడికి అప్పటి వాళ్ళు ఎంత ఇంపార్టెంట్ ఇస్తారంటే కొత్త ఇంట్లోకి వెళ్తున్నా కూడా చింతకాయ పచ్చడి తీసుకెళ్తే మంచిదని నమ్ముతారు. మేము ఇల్లు మారినప్పుడల్లా కూడా అది రెంటిల్లు అయినా ఓన్ హౌస్ అయినా సరే చింతకాయ పచ్చడి కూడా తీసుకొచ్చుకున్నాము. పిల్లలకి అన్నం అలవాటు చేసినప్పుడు ఈ చింతకాయ పచ్చడితోనే తినిపించేదాన్ని నేను. ఇవన్నీ ఏం వేసి నూరకుండా ముడి పచ్చడి ఉంటది కదా, దాంతో అన్నం కలిపి తినిపించేదాన్ని. చంటి పిల్లలకి తినిపించినా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది చూసారా. ఇవి నిల్వ పచ్చళ్ళు అంటే. అంతేగాని ఇప్పుడు మనం వేలు వేలు పోసుకుంటున్న పచ్చళ్ళు కాదు. ఎప్పుడైనా ఒకసారి అయితే ఓకే గానీ నోటికి రుచిగా ఉంటున్నాయి, చూడడానికి టెంప్టింగ్ గా ఉంటున్నాయి అని బయట పచ్చళ్ళు అవి కొని తినకండి అబ్బా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.